Star news TV నైన్కి స్వాగతం. ప్రముఖ కాంట్రాక్టర్ బీజేపీ నేత రవీంద్రసాగర్ చేస్తున్న ఆరోపణలు ఏమాత్రం వాస్తవం కాదని మల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి అన్నారు. తనపై కావాలనే ఆరోపణలు చేస్తున్నాడని, రవీంద్రసాగర్ ఆధారాలు నిరూపించకపోతే పరువు నష్టం దావా వేసి కోర్టుకు లేడుస్తానని మల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి మీడియాకు తెలిపారు. రవీంద్రసాగర్పై ఇప్పటికే నాచారం పీఎస్లో ఫిర్యాదు చేశానని అన్నారు. తాను ప్రజాజీవితంలో ఉన్నానని, ఎలాంటి భూకబ్జాలకు పాల్పడలేదని ఆయన వివరణ ఇచ్చారు.
ఇది వార్డ్ ఆఫీసు కాదు, ఏదో రియల్ ఎస్టేట్ ఆఫీస్ అని. నేను అసలు చేసేది మల్లాపూర్లో రియల్ ఎస్టేట్ ఇయ్య, ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి. ప్లస్ ఏంటంటే నేను ఉండేది వన్ వరకు లంచ్ టైంలో వన్ థర్టీ వరకు, వన్ వరకే ఒక రెండు మూడు గంటలు ప్రజల అందుబాటులో ఉండాలని టెన్కి వచ్చి వన్ వన్ థర్టీ వరకు వస్తాను. మ్యాక్సిమం ప్రజలు నిన్న కాక మొన్న కూడా బాబానగర్ నుంచి కూడా ఒక వాటర్ ప్రాబ్లం, ఇంకో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది వచ్చి రా రావడం జరిగింది. ప్రజలు ఎక్కువ వస్తారు. రోజు ప్రోగ్రాం నా ట్విట్టర్ అకౌంట్ కానీ మీకు మామూలుగా జనరల్గా చెప్తున్నా, నా ట్విట్టర్ అకౌంట్ కానీ వాట్సాప్ నా సోషల్ మీడియా చూస్తే మీకు అర్థమైంది నేను ఏం చేస్తున్నాను, ప్రజలలో ఉంటున్నా లేకపోతే నేను సొంత బిజినెస్ చేసుకుంటున్నాను. ఒక పాయింట్. నాను నేను వాస్తవానికి గత పది సంవత్సరాల కింద real estate full real estate, ఇప్పుడు కనీసం రియల్ ఎస్టేట్ చేస్తాను కూడా నాకు అసలు టైమే దొరుకుతుంది. ఎందుకంటే ప్రజా జీవితంలో ఒక కార్పొరేటర్గా నేను ప్రజలలో వచ్చినప్పుడు ప్రజలకు న్యాయంగా చేయాలని, లేదంటే ఫుల్ టైం ఇవ్వాలని నేను ఇంకొకసారి కూడా చెప్తున్నా. నెక్స్ట్ టైం నేను నిలబడదలుచుకోవాలి అయినా కానీ లాస్ట్ డే వరకు కూడా అదే ఫోర్స్తో పది సంవత్సరాలు నాకు ఫస్ట్ డే ఏదైతే మొదలు చేసిందో అదే ఫోర్స్తో లాస్ట్ డే వరకు కూడా ఆ పని చేయాలనేది నా సిస్టమ్. ఆ సిస్టమ్ ప్రకారంగా నడుస్తున్నాం. ఏదా ఏ సమస్య అయినా ప్రజల సమస్య ఉంటే ముందుండి తీరుస్తాం. అలాంటి ఇళ్ళల్లో ఉండి ఏదైతే మోసగాళ్ళు చేసే ఆరోపణలు, ఒక రాజకీయ దురుద్దేశంతో చేసే రాజకీయ ఆరోపణలకు అన్నిటి కూడా సమాధానం గట్టిగా గట్టిగా చెప్తాం. ఇప్పుడైతే ఏదైతే ఈరోజు క్షమాపణ చెప్పకుండా ఏదో నేను చెప్పను అది అని మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ నిన్న పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టడం జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా అయింది. ఎఫ్ఐఆర్ అయినా కూడా మనం ఎక్కువ మాట్లాడితే కూడా బాగుండదు అనుకుంటాం. లీగల్ కూడా లాయర్ కూడా అప్రూవ్ అవుతున్నాం. ఏదైతే నా ప్రమేయం లేకుండా నా ఏది ఆధారాలు లేకుండా అడ్డగోలిగా ఒక రెండు ఒకటి రెండు యూట్యూబ్ ఛానళ్ళు ఏదో అడ్డగోలిగా మాట్లాడినా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోబోతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా ఏదైతుందో అన్నిటికన్నా పెద్దది కాన్స్టిట్యూషన్. మన కాన్స్టిట్యూషన్ ప్రకారంగా మన అందరం కూడా నడుచుకుంటున్నాం కాబట్టి అది ఒక లీడర్ కార్పొరేటర్ అయినంత వరకు ఏది పడితే అది చేస్తే నడవదు. నాకు పరిమితి ఉంటుంది, నా పరిమితి నాకు తెలుసు. నేనే నేను ప్రెస్ మీట్లో కూడా చెప్పినా, నేనే అణిగిమణిగి ఉంటున్నాను. నేనేంటంటే ఆర్ట్ పోర్ట్లు ఎన్నో చూసిన వ్యక్తిని, రాజకీయంగా కానీ బిజినెస్లలో కానీ ఎన్నో రకాలుగా చూసిన వ్యక్తిని. నేను అదే చెప్తున్నా. ఇప్పుడు కూడా ఏదో నువ్వు ఇష్టం వచ్చిన
మల్లాపూర్లో సమస్యలు అనేది గత పది సంవత్సరాలుగా ఒక్క సమస్య కూడా పట్టించుకోకుండా పొద్దున్న లేసే కార్పొరేట్ రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారమే చేస్తారని చెప్పేసి ఆరోపిస్తున్నారు. దీన్ని ఏమంటారు?
ఒక సమ ఒక్క సమస్య పట్టించుకోకుండా మీరే చేసుకోండి. ఒక్క సమస్య పట్టించుకోకుండానే ప్రజలు నాకు ఆదరణ ఇస్తారా? మొన్న ఎమ్మెల్యే గత ఎన్నికలలో పది డివిజన్లల్లో మెజార్టీ ఎందుకు వచ్చింది నాకు? నా డివిజన్కి ఏం మెజార్టీ ఎందుకు వచ్చింది? నేను చేసే పనులు ప్లస్ పార్టీ రెండు కలిస్తేనే వస్తాయి. ఉత్తనే పది డివిజన్ల మెజార్టీ వస్తాయి, గాలికి వస్తాయా? గాలికి ప్రజలు అర్థం చేసుకోరా? ఆపోజిషన్ వాళ్ళు లేరా? వాళ్ళు కూడా ప్రచారం చేస్తలేరా? అందరు చేస్తారు కదా, వాళ్ళు ప్రచారం వాళ్ళు చేస్తారు, మన ప్రచారం మనం చేసుకుంటాం పార్టీలు. అప్పుడు ఒక ఇంకా ఈయన ఇంకోటి ఏంటంటే ఇలాంటి సృష్టించి సోషల్ మీడియాలో అది చేసి ఇది చేసి ఒక టీవీలలో పెట్టి అడ్డగోలి అయినా ఏదో బురదలతో మీరు అడుక్కోరు అనే టైప్లో మాట్లాడి మల్లాపూర్లో ఏంటంటే చాలా ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుంది. అక్కడ చాలా అంటే చాలా ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుంది. పార్టీలకు అతీతంగా అందరం కూడా జనరల్గా పార్టీలకు అతీతంగా కలుసుకుంటాం, అన్నీ చేసుకుంటాం. రాజకీయాలకు ఉన్నప్పుడు కూడా ఒక్కోసారి అయితే ఒక పోలింగ్ బూత్ ముంగట కూడా అందరం కూడా ఫ్రెండ్లీగా మాట్లాడుకొని ఫ్రెండ్లీగా ఉండే వాతావరణం ఉన్నది. ఇలాంటివి చేసి ఇప్పుడు నువ్వేంటంటే మల్లాపూర్లో కూడా శాంతి భద్రతలు కూడా ఆఘాతం కలిగించే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు. ఇలాంటిది సహించం. శాంతి భద్రతలకు నా నేనున్న రోజు శాంతి భద్రతకు భంగం కలిగితే మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది కూడా లేదు.